దర్శకుడు కృష్ణవంశీ, రమ్యకృష్ణ విడాకుల వార్తలపై వస్తున్న పుకార్లకు చెక్ పెట్టారు. తామిద్దరూ విడాకులు తీసుకోలేదని స్పష్టం చేస్తూ, తమ కొడుకు రిత్విక్ చదువు, భవిష్యత్తు ప్రణాళికలపై కూడా వివరాలు వెల్లడించారు. ఈ సంచలన విషయాలపై పూర్తి కథనం చదవండి. రమ్యకృష్ణ అంటే తెలుగు సినిమా అభిమానులకు ఎంతో ఇష్టం. ఆమె చేసిన ప్రతి సినిమాను గుర్తు పెట్టుకుంటారు. ఇప్పటికీ రమ్యకృష్ణకు ఫ్యాన్ బేస్ ఎక్కువే. బాహుబలిలో శివగామితో అభిమానుల సంఘం ఇంకా పెద్దదైపోయింది. ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు దర్శకుడు కృష్ణవంశీ. దర్శకుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలి కలిగిన వ్యక్తి ఈయన. గ్రామీణ నేపథ్యంలో, సహజమైన పాత్రలతో, భావోద్వేగాల నిండిన కథలతో ఆయన సినిమాలు తీస్తారు. దర్శకత్వంతో పాటు రచనల విషయంలో ఆయనకు మంచి పేరు ఉంది. వీరిద్దరి ప్రేమ పెళ్లి గురించి అందరికీ తెలిసిన విషయమే. అందమైన రమ్యకృష్ణ దర్శకుడు కృష్ణవంశీని పెళ్లి చేసుకోవడం అప్పట్లో సంచలనమే సృష్టించింది. స్నేహం ప్రేమగా మారి ఇద్దరి కుటుంబాల అంగీకారంతో వీరి ప్రేమ పెళ్లి జరిగింది. 2003లో వీరిద్దరు వివాహ బంధంలో అడుగుపెట్టారు. పెళ్లికి ఎలాంటి ఆర్భాటం లేకుండా సంప్రదాయ పద్ధతిలో చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా రమ్యకృష్ణ తన సినిమా ప్రయాణాన్ని కొనసాగించింది. కృష్ణవంశీ కూడా మంచి సినిమాలను చేస్తూ ఉన్నారు. ఈయన సినిమాలకు, రమ్యకృష్ణకు కూడా అభిమానులు ఎంతో మంది. వీరికి రమ్యకృష్ణ, కృష్ణవంశీలకు ఒక కొడుకు రిత్విక్ ఉన్నాడు. అయితే వీరిద్దరూ కూడా తమ జీవితాన్ని చాలా ప్రైవేటుగానే ఉంచడానికి ఇష్టపడతారు. సినిమాల హడావిడి వారి ఇంట్లో కనిపించదు. రమ్యకృష్ణ కూడా ఇంటర్వ్యూలో కుటుంబమే తనకు బలమని చెబుతూ ఉంటుంది. కృష్ణవంశీకి కూడా తన కుటుంబమే మొదటి ప్రాధాన్యమని ఎన్నోసార్లు వివరించాడు. అయితే రమ్యకృష్ణ, కృష్ణవంశీ విడాకులు తీసుకున్నారని గత 5 ఏళ్లుగా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. దీనిపై రమ్యకృష్ణ కానీ, కృష్ణవంశీ గాని పెద్దగా స్పందించలేదు. వినీ విననట్టు వదిలేశారు. అయితే ఇప్పుడు కృష్ణవంశీ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. తామిద్దరం విడాకులు తీసుకోలేదని చెప్పారు కృష్ణవంశీ. చెన్నైలో ఆమె, హైదరాబాదులో తాను ఉండటం వల్ల ఎంతోమంది అలా భావించారని వివరించారు. తాము విడాకులు తీసుకున్నట్టు వార్తలు వచ్చినప్పుడు తాను, తన భార్య రమ్యకృష్ణ చాలా నవ్వుకున్నామని అన్నారు. ఇక తన కొడుకు గురించి చెబుతూ ప్రస్తుతం లండన్లో చదువుకుంటున్నాడని, సినిమాలపై ఎలాంటి ఆసక్తి తన కొడుకు రిత్విక్కు లేదని వివరించారు. ఇక కృష్ణవంశీ తనకు ఇష్టమైన హీరోయిన్ రమ్యకృష్ణ అని చెప్పారు. అవకాశం ఉన్నప్పుడు రమ్యకృష్ణ హైదరాబాద్ వస్తుందని, వాళ్లను చూడాలనిపిస్తే తాను వెంటనే చెన్నై వెళ్లిపోతానని అన్నారు. తామిద్దరం కలిసి ఎలాంటి సినిమా పార్టీలకు, సినిమా ఫంక్షన్లకు హాజరవ్వమని, అందుకే ఎంతోమంది తాను విడిపోయామని భావిస్తూ ఉంటారని తెలిపారు. అంతే తప్ప తమ పెళ్లిలో ఎలాంటి సమస్యలు లేవని, ఇద్దరి మధ్య గౌరవం, ప్రేమ అలాగే ఉన్నాయని వివరించారు కృష్ణవంశీ. కృష్ణవంశీ వివరణతో రమ్యకృష్ణతో విడాకులపై నెలకొన్న గందరగోళం తొలగిపోయింది. వారి ప్రేమ, కుటుంబ బంధం పట్ల వారికున్న ప్రాధాన్యత మరోసారి స్పష్టమైంది. కొడుకు సొంత మార్గాన్ని ఎంచుకోవడం కూడా ప్రశంసనీయం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.